దేవుని పరిశుద్ధ నామానికి వందనాలు. ప్రియమైన వరలారా, ఈరోజు మనం బైబిల్లోని దానియేలు గ్రంథం నుండి చాలా ఆసక్తికరమైన సంఘటనలను తెలుసుకోబోతున్నాం. Babylon రాజు Belshazzar తన అహంకారంతో దేవుణ్ణి అవమానపరిచినప్పుడు గోడపై ఒక రహస్యమైన వ్రాత కనిపిస్తుంది.
Mene, Mene, Tekel, Parsin.
దానిని చదవడానికి ఎవరికీ సాధ్యం కాదు. అప్పుడు దానియేలు వచ్చి ఆ వ్రాతకు అర్థం చెప్తాడు. అదే రాత్రి రాజు మరణించి అతని రాజ్యం మాదీయులకు, పారసీకులకు అప్పగించబడుతుంది. అంతేకాకుండా దీని తర్వాత వచ్చిన కొత్త రాజు దర్యావేషు పాలనలో దానియేలుపై అసూయపడిన అధికారులు అతన్ని చంపడానికి కుట్ర చేస్తారు. ప్రార్థన నిషేధ చట్టాన్ని అమలు చేసి దానియేలును సింహాల గుహలో వేయిస్తారు. అయితే దేవుడు దానియేలును ఎలా అద్భుతంగా కాపాడాడు అనేది ఈ భాగంలో మనం చూస్తాం. Belshazzar అహంకారానికి వచ్చిన ముగింపు మరియు దానియేలు విశ్వాసానికి దక్కిన గొప్ప విజయం గురించి ఈ వీడియోలో పూర్తిగా తెలుసుకుందాం. Babylon రాజు Belshazzar ఒక గొప్ప విందు ఏర్పాటు చేసి తన సామ్రాజ్యంలోని వెయ్యి మంది అధికారులతో కలిసి ద్రాక్షారసము తాగాడు. అహంకారంతో యెరూషలేములోని దేవుని ఆలయం నుండి తన తండ్రి నెబుకద్నెజరు దోచుకొచ్చిన పవిత్రమైన వెండి, బంగారు పాత్రలను తెమ్మని ఆజ్ఞాపించాడు. ఆ పాత్రల్లో ద్రాక్షారసం తాగుతూ తమ విగ్రహాలను స్తుతించడం ద్వారా రాజు దేవుణ్ణి అవమానపరిచాడు. ఆ గడియలోనే మానవ హస్తపు వ్రేళ్లు కనబడి దీపము దగ్గర రాజు యొక్క నగరు గోడ పూత మీద ఏదో ఒక వ్రాత వ్రాయుచున్నట్టుండెను. రాజు ఆ హస్తము వ్రాయుట చూడగా అతని ముఖము వికారమాయెను. అతడు మనస్సునందు కలవరపడగా అతని నడుము కీళ్లు వదలి అతని మోకాళ్లు గడగడ వణకుచు కొట్టుకొనుచుండెను. భయంతో రాజు తన మంత్రగాళ్లను, కల్దీయులను, జ్యోతిష్యులను పిలిపించాడు. ఆ వ్రాతకు అర్థం చెప్పిన వారికి ఊదా రంగు వస్త్రం, బంగారు హారం మరియు రాజ్యంలో మూడవ స్థానం ఇస్తానని ప్రకటించాడు. అయితే అతని మంత్రగాళ్లు, జ్ఞానులు ఎవరూ ఆ వ్రాతను చదవలేకపోయారు, దాని అర్థం చెప్పలేకపోయారు. ఈ పరిస్థితిని చూసిన రాణి రాజుకు దానియేలు అనే వ్యక్తి గురించి గుర్తుచేసింది. దానియేలుకు దైవజ్ఞానం, బుద్ధి మరియు తెలివి ఉన్నాయని, కలలకు అర్థం చెప్పగలడని ఆమె వివరించింది. అప్పుడు రాజు దానియేలును పిలిపించి గోడపై ఉన్న వ్రాతకు అర్థం చెప్పమని కోరాడు. కాబట్టి దానియేలు ఆ గోడ వ్రాతను చదివి అర్థం చెప్పగలిగితే ఊదా రంగు వస్త్రం, బంగారు హారం మరియు రాజ్యంలో మూడవ స్థానం ఇస్తానని చెప్పాడు. దానియేలు బహుమతులను నిరాకరించాడు. మీ దానాలు మీరే ఉంచుకోండి, మీ బహుమతులు వేరే వారికి ఇవ్వండి.
అయినప్పటికీ నేను ఈ వ్రాతను చదివి దాని అర్థం మీకు చెప్తాను అని చెప్పాడు. దానియేలు బెల్షస్సరుకు అతని తండ్రి నెబుకద్నెజరు జీవితం గురించి గుర్తుచేశాడు. దేవుడు నెబుకద్నెజరుకు గొప్ప అధికారం ఇచ్చినా అహంకారంతో దేవుణ్ణి తిరస్కరించినప్పుడు ఎలా అధికారాన్ని కోల్పోయి జంతువులా మారాల్సి వచ్చిందో వివరించాడు. నెబుకద్నెజరుకు జరిగిన సంఘటనలు తెలిసినా కూడా బెల్షస్సరు తన మనసును మార్చుకోకుండా దేవునికి వ్యతిరేకంగా తిరుగుబాటు చేశాడని, పవిత్రమైన ఆలయ పాత్రలను అపవిత్రం చేసి నిర్జీవమైన విగ్రహాలను ఆరాధించాడని దానియేలు గద్దించాడు. బెల్షస్సరు చేసిన అపవిత్ర కార్యాల వల్లే దేవుడు ఆ వ్రాతను రాశాడని దానియేలు తెలియజేశాడు. ఆ వ్రాతలోని పదాలకు అర్థం: మెనే, దేవుడు నీ పాలనకు లెక్క చూసి దానికి ముగింపు తెచ్చాడు. టెకేల్, త్రాసులో తూచగా నీవు పనికిరాని వాడిగా తేలావు. ఫెరేస్, నీ రాజ్యం నీ నుండి తీసివేయబడి మాదీయులకు, పారసీకులకు ఇవ్వబడుతుంది. దానియేలు చెప్పిన మాటలు భయానకంగా ఉన్నప్పటికీ బెల్షస్సరు ఆజ్ఞ ఇచ్చి తాను వాగ్దానం చేసినట్లుగా దానియేలుకు ఊదారంగు వస్త్రం, బంగారు హారం ఇచ్చి అతడు రాజ్యంలో మూడవ అధికారి అని ప్రకటించాడు. అదే రాత్రి దానికి అర్థం చెప్పిన కొద్ది గంటల్లోనే బెల్షస్సరు రాజు చంపబడ్డాడు. బెల్షస్సరును చంపిన తరువాత మాదీయుల రాజైన దర్యావేషు అరవై రెండు సంవత్సరాల వయస్సులో Babylon సింహాసనాన్ని అధిష్ఠించాడు. దర్యావేషు రాజు తన రాజ్యాన్ని పాలించడానికి నూట ఇరవై మంది అధిపతులను, వారిపైన దానియేలుతో సహా ముగ్గురు ప్రధానులను నియమించాడు. దానియేలు తన తెలివితేటల వల్ల రాజుకు చాలా ప్రియమైనవాడు కావడంతో అతని పట్ల అసూయపడిన ఇతర ప్రధానులు, అధిపతులు అతడిపై కుట్ర పన్నారు. వారు రాజును ఒప్పించి ఒక కొత్త చట్టాన్ని తీసుకొచ్చారు. ఆ చట్టం ప్రకారం ముప్పై రోజుల పాటు రాజుకు తప్ప మరే దేవునికి గాని మనిషికి గాని ప్రార్థన చేయకూడదు. ఈ శాసనాన్ని అతిక్రమించిన వారిని సింహాల గుహలో పడవేయాలని నిబంధన విధించారు. ఈ శాసనం గురించి తెలిసినప్పటికీ దానియేలు తన దేవుడైన యెహోవాను ప్రార్థించడం ఆపలేదు. రోజుకు మూడుసార్లు యెరూషలేము వైపు తిరిగి ప్రార్థన చేస్తూనే ఉన్నాడు. ఇది చూసిన అతని శత్రువులు రాజు వద్దకు వెళ్లి దానియేలు శాసనాన్ని ఉల్లంఘించాడని ఫిర్యాదు చేశారు. రాజు దానియేలును కాపాడాలని చాలా ప్రయత్నించాడు. కాని మాదీయుల, పారసీకుల చట్టాలను మార్చలేనందున దానియేలును సింహాల గుహలో పడవేయమని ఆజ్ఞాపించక తప్పలేదు. అయితే రాజు దానియేలుతో, నీవు ఎల్లప్పుడూ సేవించే నీ దేవుడే నిన్ను రక్షిస్తాడు అని చెప్పాడు. ఆ రాత్రి రాజు నిద్రపోకుండా ఉపవాసముండి మరుసటి రోజు ఉదయం సింహాల గుహ దగ్గరకు వెళ్ళాడు. ఆశ్చర్యకరంగా సింహాలు దానియేలుకు ఏ హాని చేయలేదు. దానియేలు, నా దేవుడు తన దూతను పంపి సింహాల నోళ్లు మూయించాడు అని రాజుతో చెప్పాడు.
సంతోషించిన రాజు దానియేలును గుహలోంచి బయటకు తీయించి, అతనిపై కుట్ర పన్నిన శత్రువులను వారి కుటుంబాలతో సహా సింహాల గుహలో పడవేయించాడు. వారు గుహ అడుగు భాగానికి చేరుకోకముందే సింహాలు వారిని చంపేశాయి. ఈ అద్భుతం చూసిన రాజు దర్యావేషు లోకమంతటా దానియేలు దేవుడు సజీవుడైన దేవుడని, ఆయనే రక్షకుడని, ఆయన రాజరికం శాశ్వతమైనదని ప్రకటిస్తూ ఒక శాసనం జారీ చేశాడు. ఈ సంఘటన తర్వాత దానియేలు దర్యావేషు మరియు అతని తర్వాత వచ్చిన రాజుల పాలనలోనూ ఉన్నత స్థితిలో కొనసాగాడు. Belshazzar మరియు దర్యావేషు రాజుల పాలనలో దానియేలు ఎదుర్కొన్న సవాళ్లు మన దైనందిన జీవితంలో మనం ఎదుర్కొనే పరిస్థితులకు అద్దం పడతాయి. అహంకారం, అధికారం, అసూయ, నమ్మకం వంటి మానవ స్వభావాలను సూటిగా వివరిస్తాయి. దానియేలు జీవితం నుండి నేర్చుకుని మన ఆధునిక సమాజానికి ఎలా అనుసంధానం చేసుకోవాలో, ముఖ్యంగా అహంకారానికి, భయానికి, ఒత్తిడికి మనం ఎలా స్పందించాలో తెలుసుకుందాం. Belshazzar రాజు అహంకారంతో దేవుని పవిత్రమైన వాటిని అపవిత్రం చేశాడు. ఇది మానవ జీవితంలో అహంకారం, దైవభక్తి లేకపోవడం ఎంత ప్రమాదకరమో చూపిస్తుంది. ప్రజలు తమ సంపద, అధికారం లేదా తెలివితేటలను నమ్ముకుని దేవుని పట్ల అగౌరవంగా ప్రవర్తిస్తే వారికి ఎంతటి పతనం ఎదురవుతుందో తెలియజేస్తుంది. సామెతలు పదహారు పద్దెనిమిదిలో ఈ విధంగా వ్రాయబడింది: నాశనమునకు ముందు గర్వము నడచును, పడిపోవుటకు ముందు అహంకారమైన మనస్సు నడచును. దానియేలు ఆ గోడవ్రాతను Mene Mene Tekel Upharsin వివరిస్తూ రాజును దేవుడు త్రాసులో తూచి తక్కువవాడిగా తీర్చాడని, అతని రాజ్యం అంతం కానుందని చెప్పాడు. ఇది మన జీవితంలోని ప్రతి చర్యకు, ప్రతి నిర్ణయానికి దేవుని ముందు ఒకరోజు లెక్క అప్పగించాల్సి ఉంటుందని సూచిస్తుంది. Belshazzar రాజు అంతం ఆ రాత్రే జరిగింది. ఇది దేవుని ప్రణాళికలో మార్పు ఉండదని, ఆయన నిర్ణయించిన సమయానికి ప్రతిదీ జరుగుతుందని చూపిస్తుంది. దేవుని రాజ్యం మానవ రాజ్యాల కంటే ఉన్నతమైనదని మనం తెలుసుకోవాలి. దానియేలు తన నమ్మకాన్ని, నిజాయితీని ఎప్పుడూ విడిచిపెట్టలేదు. మన జీవితంలో కూడా నిజాయితీతో, విశ్వాసంతో బ్రతికితే ఎలాంటి కష్టాలు వచ్చినా దేవుడు మనకు తోడుగా ఉంటాడు. కీర్తన ముప్పై ఏడు ఇరవై ఐదులో ఈ విధంగా వ్రాయబడింది: నీతిమంతులు విడువబడుటగాని వారి సంతానము భిక్షమెత్తుటగాని నేను చూచియుండలేదు. దానియేలు తన దేవుణ్ణి నమ్మి సింహాల గుహలోకి వెళ్లడానికి భయపడలేదు. ఇది మన జీవితంలో మన విశ్వాసం పరీక్షించబడినప్పుడు మనం ఎంత బలంగా నిలబడగలమో చూపుతుంది. కీర్తన తొంభై ఒకటి రెండులో ఈ విధంగా వ్రాయబడింది: ఆయనే నాకు ఆశ్రయము, నా కోట, నేను నమ్ముకొను నా దేవుడని నేను యెహోవాను గూర్చి చెప్పుచున్నాను. దానియేలును ఇరికించడానికి కుట్ర పన్నిన శత్రువులకే ఆ సింహాల గుహ శిక్షగా మారింది. ఇది దేవుడు అన్యాయాన్ని ఎప్పుడూ సహించడని, దుర్మార్గులకు చివరికి పతనం తప్పదని బైబిలు సందేశాన్ని ధృవీకరిస్తుంది. సామెతలు ఇరవై ఆరు ఇరవై ఏడులో ఈ విధంగా వ్రాయబడింది. గుంటను త్రవ్వువాడే దానిలో పడును, రాతిని పొర్లించువాని మీదికి అది తిరిగి వచ్చును. దానియేలు రక్షించబడటం చూసి రాజు దర్యావేషు దానియేలు దేవుడిని గురించి మొత్తం రాజ్యానికి ఒక శాసనం జారీ చేశాడు. ఇది మన జీవితంలో మనం ఎదుర్కొనే కష్టాలు, దేవుని రక్షణ, ఇతరులకు దేవుని గురించి ఒక గొప్ప సాక్ష్యాన్ని ఇవ్వడానికి ఉపయోగపడతాయి. మత్తయి ఐదు పదహారులో ఈ విధంగా వ్రాయబడింది. మనుషులు మీ సత్క్రియలను చూచి పరలోకమందున్న మీ తండ్రిని మహిమపరచునట్లు వారి ఎదుట మీ వెలుగు ప్రకాశింపనీయుడి. దానియేలు జీవితం నుండి మనం నేర్చుకోవాల్సిన పాఠాలు: దేవునిపై దృఢమైన విశ్వాసం ఉంటే ఎలాంటి కష్టాలనైనా ఎదుర్కోవచ్చని, నిజాయితీ, ధర్మం పాటిస్తే దేవుడు మనల్ని రక్షిస్తాడని, మరియు అహంకారం ఎల్లప్పుడూ పతనానికి దారితీస్తుందని తెలుసుకోవాలి. కాబట్టి మనం మన జీవితంలో దానియేలు లాగా దేవునికి భయపడి ఆయనపై పూర్తి నమ్మకంతో జీవించాలి.